Hi friends, welcome to my channel. ఈరోజు very very tasty healthy potato pasta రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. నార్మల్ Pasta కన్నా ఈ potato Pasta అనేది వెరీ వెరీ హెల్తీ అండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఇష్టంగా తినేస్తారు. ముందుగా ఈ potato Pasta recipe కోసం ఒక పెద్ద సైజు బంగాళదుంపని తీసుకొని బాగా ఉడికించాలి. బాగా ఉడికిందా లేదా అని ఫోక్ స్పూన్తో చెక్ చేసుకోండి. మెత్తగా ఉడికిన తర్వాత ఈ విధంగా పీల్ ఆఫ్ చేసేయాలి. పీల్ ఆఫ్ చేసినటువంటి పొటాటోని బాగా స్మాష్ చేసేసుకోవాలి. మనకి పొటాటో నుంచి విటమిన్ సి, పొటాషియం అనేది లభిస్తాయి. నర్వస్ సిస్టమ్, హార్ట్ హెల్త్, అలాగే మజిల్ హెల్త్, వీటన్నిటి కోసం కూడా పొటాటో అనేది ఒక మంచి ఆప్షన్ అనే చెప్పచ్చు. ఎవరికైతే డయాబెటీస్ ఉంటుందో, ఎవరైతే వెయిట్ ఎక్కువ ఉంటారో వాళ్ళు మాత్రం లిమిటెడ్గా తీసుకోవడం అనేది మంచిదనమాట. ఇప్పుడు బాగా స్మాష్ చేసినటువంటి పొటాటోలో నేను ఒక హాఫ్ కప్పు మల్టీగ్రెయిన్ ఆటా గోధుమ పిండి యాడ్ చేసుకున్నానండి. మీరు కావాలంటే ఈ స్టేజ్లో రాగి పిండి, సజ్జ పిండి, జొన్న పిండి ఏ పిండినైనా యాడ్ చేసుకోవచ్చు. లేదా ఈ విధంగా మల్టీగ్రెయిన్ ఆటా గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకొని బాగా చపాతీ ముద్దలాగా స్మూత్గా మనం తయారు చేసుకోవాలి. చాలా చాలా సాఫ్ట్గా మనకి ఈ చపాతీ ముద్ద అనేది ఉండాలన్నమాట. లాస్ట్లో ఫైనలీ ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని చక్కగా మనకి వీలైనంత సాఫ్ట్గా ఈ ముద్దని మనం తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత మనం ఒక పెద్ద ముద్దగా తయారు చేసుకున్న దాన్ని హాఫ్గా డివైడ్ చేసుకుందాం. ఒక దాన్ని రెండు ముద్దలుగా తయారు చేసుకొని అదే మల్టీగ్రెయిన్ ఆటా గోధుమ పిండిని మనము ఫ్లోర్ మీద వేసేసి బాగా చల్లేసి ఆ తర్వాత దీన్ని రెండుగా తయారు చేసుకున్న తర్వాత చేతులతోనే జొన్న పిండిని ఎలా అయితే మనం చేతులతో జస్ట్ అలా ప్రెస్ చేస్తూ ఉంటే మన చపాతీ చేయడానికి ముందే మనము స్టవ్ పైన బాండలు పెట్టుకొని అందులో నీళ్లు వేసేయాలి. ఈ నీళ్ళు అనేది ఎప్పుడు కూడా తెర్లుతూ ఉండాలి. తెర్లేలోపు మనం చపాతీలు తయారు చేసేసుకుందాం. ఈ తయారు చేసుకున్నటువంటి చపాతీల్ని చేత్తోటే అలా మనం నిదానంగా ఆ పిండిని టచ్అప్ ఇస్తూ మనము చేసేసుకున్నాం అనుకోండి, జొన్న ఎలా అయితే జొన్న పిండిని చేత్తోనే చేసేసుకుంటామో జొన్న రొట్టెల్ని సేమ్ అలాగే ఈ చపాతీ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలా చక్కగా మనం చేత్తో చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా అయితే మనం పిండిని కలుపుకునేటప్పుడే చాలా చాలా సాఫ్ట్గా మనం మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకుంటేనే మనకి ఈ విధంగా ఈజీగా మనకి వచ్చేస్తుంది అనమాట. ఇలా సాఫ్ట్గా వచ్చేసిన దాన్ని పైన ఉన్నటువంటి పిండి ఏదైతే ఉంటుందో దాన్ని చేతులతోనే జస్ట్ అలా రఫ్ చేసేసామనుకోండి, మనకి ఈ చపాతీకి అయినటువంటి ఎక్స్ట్రా పిండి కూడా పక్కకు వచ్చేస్తుంది. ఈ విధంగా మనం రఫ్ చేసేసేయాలన్నమాట. సో ఫైనలీ ఈ మనం డివైడ్ చేసుకున్నటువంటి ఒక ముద్దని రెండు ముద్దలుగా డివైడ్ చేసుకున్నాం కదా, రెండింటిని కూడా ఈ విధంగా చపాతీలాగా తయారు చేసేసుకొని మనం జస్ట్ నూడిల్స్ని కట్ చేసుకున్నట్టుగా ఒక మీడియం సైజులో, మనం మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఒక మీడియం సైజులో దీన్ని మనం కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసేటప్పుడు కూడా జస్ట్ చాకుని చూడండి, నేను ముందుకి వెనక్కి అంటూ కట్ చేస్తున్నాను. అలా కట్ చేయడం వల్ల మనకి చక్కగా కట్ అవుతుంది, లేకపోతే పీసెస్ అనేటివి మనకి సరిగా రావన్నమాట. సో ఫైనలీ ఇది ఎలా ఉంటుందంటే potato noodles అలాగే potato Pasta లాగా తయారైపోతుందనే చెప్పచ్చు. సో అన్నిటినీ కూడా చక్కగా నీట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకోవడానికి కూడా మనకి ఎంత టైం ఏం పెట్టదు, చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇక వాటర్ తెల్లుతున్నప్పుడు మాత్రమే కట్ చేసుకున్నటువంటి ఈ పొటాటో Pasta ని తీసుకెళ్ళేసి తెల్లుతున్న వాటర్లో వేసేసేయాలి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లోనే జరగాలండి. మనం లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఇదే హాట్ వాటర్లో అలాగే ఉంచి తెల్లిన తర్వాత మనం వీటిని తీసి చిల్లుల గిన్నెలో వేసేసి కొంచెం మనం అంటే వడగట్టేటువంటి ఒక గిన్నెలో వేసేసి దానిపైన ఒక చల్లగా ఉన్నటువంటి నార్మల్ రూమ్ టెంపరేచర్ ఉన్నటువంటి వాటర్ని ఇందులో వేసేస్తే సరిపోతుంది. అవైతే సెటిల్ అయిపోతాయి. ఈలోపు బాండెట్లో ఆయిల్ వేసేసుకున్నాను. ఒక టూ ఎగ్స్ వేసుకొని చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇక్కడ మీరు కావాలనుకుంటే ఆల్ వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా చక్కగా ఫైన్గా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకోవచ్చు. ఇక మసాలాలు కూడా అన్నీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. కారం, ధనియాల పొడి, గరం మసాలా అన్నిటినీ యాడ్ చేసుకోవచ్చు. సోయా సాస్, టమాటో సాస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను మాత్రం చాలా చాలా సింపుల్గా చేసేస్తున్నాను అనమాట. జస్ట్ ఆయిల్, ఎగ్స్, పసుపు, సాల్ట్, అలాగే మనం తయారు చేసుకున్నటువంటి potato Pasta ఇందులో వేసేసి ఈ విధంగా పొటాటో ఎగ్ Pasta అనేది రెడీ చేసేసాను. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసేసారనుకోండి, మీకు లేటెస్ట్ నోటిఫికేషన్స్ అనేటివి అందుబాటులో ఉంటాయి. Thank you for watching.